My dear friends, మన పత్రిసార్ సంకల్పం ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ పూర్తి కావాలంటే ఒక్క పిఎంసి చాలు. దీని ద్వారా మనం ఈ సంకల్పాన్ని పూర్తి చేయవచ్చు. సార్ చెప్పేవాడు, నూరు గంటలు ధ్యానం చేయడం ఒకటే, ఒక్కరికి ధ్యానం నేర్పించడం ఒకటే. వెయ్యి గంటలు ధ్యానం చేయడం ఒకటే, ధ్యాన ప్రచారం చేయడం ఒకటే. ఈ పిఎంసి ద్వారా మనం ప్రచారం అద్భుతంగా చేయొచ్చు. మనమంతా ఒక కుటుంబ సభ్యులు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఇది మనందరి ధర్మం. మొట్టమొదట సబ్స్క్రైబ్ చేయాలి. ఏ లాంగ్వేజ్ అయినా చేయవచ్చు, అందరికీ అందుతుంది, వాళ్ళందరికీ ఎంతో ఆనందం. నేను ఒక చిన్న అనుభవం చెప్తాను. బెంగళూరులో అరవై ఐదేళ్ళ ఆవిడ టైలరింగ్ పనిచేసి బతుకుతుంది. నాలుగు వందలు క్రాస్ అయింది షుగర్ లెవెల్, ఆరోగ్యం అంతా పాడైపోయింది. ఇంకా చచ్చిపోదాం అనుకుంటే పిఎంసి కన్నడ ఛానల్ చూసి రోజుకు ఎనిమిది గంటల ధ్యానం రెండు నెలలు చేస్తే ఆరోగ్యం అంతా చక్కగా బాగైంది. పన్నెండు గంటలు టైలరింగ్ పని ఏకదాటిగా చేయగలుగుతుంది. దాంట్లో పది శాతం ఉండిలో వేసి, నీళ్లు వేడి చేసుకోవడానికి డబ్బులు ఖర్చు అవుతాయని చల్ల నీళ్లు పోసుకుని, వేడి చేయడానికి ఎంత డబ్బులు అయితే అవి హుండీలో వేసి, ఒక ఐదు కిలోమీటర్లు ఆటోలో వెళ్తే డబ్బులు ఖర్చు అవుతాయని నడుచుకుంటూ వెళ్ళి ఆ డబ్బులు హుండీలో వేసి ప్రతి నెల పిఎంసి కన్నడ ఛానల్కు అన్నదానానికి పిరమిడ్ వ్యాలీలో ఇస్తుందండి. ఎందుకు చెప్తున్నానంటే మనము ఈ కుటుంబ సభ్యులు, ఇది మన ధర్మం. మేము మిమ్మల్ని ఏమీ అడగాల్సిన అవసరం లేదు, ఇంత మన ధర్మం ఇది. మనం తన్ మన్ ధన్ అన్నిటినీ ఉపయోగించాలి ఈ అభివృద్ధికి. ఇరవై రెండేళ్ళు నేను ఊరు ఊరు వీధి వీధి ఇంటింటికి వెళ్ళి ప్రసారం చేసింది కూసంత. లాక్డౌన్ పీరియడ్లో కొండంత చేశాను. పిఎంసి ద్వారా మహాపర్వతం అంత ప్రచారం చేశాను. ఒక్క పిఎంసి మాధ్యమం మనందరినీ ఎంతో ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. మరి మన గురుగారి సంకల్పం నెరవేరడానికి కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి ఆయుధం. ఎవరినైనా కానీ ముందు సబ్స్క్రైబ్ చేయించాలి మనం. మన సబ్స్క్రిప్షన్స్ ఎంత పెరుగుతాయో చూసేవాళ్ళు ఇన్ని ఇన్ని కోట్ల సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయి, ఇది ఏంటి ఛానల్ అని చూస్తారు. అంతేకాదు, పత్రిసార్ చెప్పాడు, పిఎంసి అంటే hot hot jalebi online free అన్నాడు. వేడి వేడి జిలేబీ ఇంటి దగ్గర తెచ్చేస్తే ఎవడు తింటారా బాబు అన్నాడు. ఇంతకుముందు ఏవి ఛానల్స్ లేవు ఆధ్యాత్మిక జ్ఞానం అందుకోవడానికి, వెంపర్లాడేవాళ్ళు. ఇట్లాంటి ఛానల్ ఒకటి వస్తే బాగుంటుందని అది మన గురువు గారి ద్వారానే మనందరికీ ఆ భాగ్యం అందింది. ఈ పిఎంసి అన్ని భాషల ఛానల్స్ మనందరి బాధ్యత. ఈ బాధ్యతను మనం ధర్మంగా గుర్తించి ఎంతైనా మనం సహకరించాలని కోరుతున్నా. Thank you, thank you, thank you.